ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఆదివారం నాడు చేయవలసిన చిన్న చిన్న ఉపాయాలు చెప్తాను. మీకు ఈరోజు నేను ఆరు ఉపాయాలు చెప్తాను. జీవితంలో ఎప్పుడూ కలిసి రావడం లేదు, ఎప్పుడు కష్టాలే, నష్టాలు, భార్యాభర్తల మధ్య సరైన సంబంధాలు లేవు, ఉద్యోగం రావడం లేదు, డబ్బు లేదు, ధనం లేదు, ఆరోగ్యం లేదు, ఇలా బాధపడుతున్న వారు ఈ ఆరు ఉపాయాల్లో మీరు ఏదైనా ప్రయత్నించండి. మీ జీవితాన్ని మీరు మార్చుకోవాలి అనుకుంటే ఈ చిన్న చిన్న పరిహారాలు చేసి ఫలితాన్ని ఖచ్చితంగా పొందండి. జాతకంలో మన జీవితంలో సూర్యభగవానుడు ప్రత్యక్ష దైవం. చాలామంది తెలియంది ఏంటంటే, ఎవరి జాతకములో అయితే సూర్యుడు వీక్గా ఉంటాడో, బలహీనంగా ఉంటాడో, వారు ఎంత కష్టపడ్డా, ఎంత గొప్ప తెలివితేటలు ఉన్నా, ఎంత విద్య ఉన్నప్పటికీ కూడా ఉద్యోగాలు రావు. కారణం ఏంటంటే జాతకరీత్యా సూర్యుడు బలహీనంగా ఉండటం. సూర్యుడు అధికారానికి, పదవికి, ధనానికి, ఆరోగ్యానికి, అలాగే సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు ఇవన్నీ కూడా సూర్యుడి జాతకరీత్యా బాగుంటే కలుగుతాయి. తంత్రంలో ఎన్నో కొన్ని లక్షల పరిహారాలు ఉన్నాయి. మనం ఇంటి దగ్గర ఉండే కొన్ని పదార్థాల ద్వారా కొన్ని చిన్న చిన్న ఉపాయాలు చేయటం వల్ల ఖచ్చితమైన మార్పుని పొందుతాం. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు నేను చెప్తాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అంటే ఆదివారం నాడు మాత్రమే చేయాలి ఇవి. ఆదివారం నాడు చేస్తే ఫలితం విశేషంగా ఉంటుంది. అలాగే మీరు ఈ పరిహారాలు చేయటం వల్ల ఎటువంటి సమస్య నుండైనా బయటపడే మార్గాలు తెలుస్తాయి. అలాగే సూర్యభగవాన్ యొక్క కృపా కటాక్షం మీకు కలుగుతుంది. రెండోది ఏంటంటే, చిన్న చిన్న ఉపాయాలే కదా అని తక్కువ అంచనా వేయమాకండి. పదార్థంలో ఉన్న శక్తి, మీ మనసులో ఉన్న ప్రేరణాశక్తి, ఈ రెండు గనక తోడైతే మీ సంకల్పాన్ని బలం చేస్తాయి. మీరు ఏది చేయాలనుకుంటారో అది పూర్తి చేయగలుగుతారు. అలాగే ఈ ఉపాయాల్లో మీకు ఇంకొక అద్భుతం ఏంటంటే, సమస్యల నుంచి బయటపడటమే కాదు, అప్పులు త్వరగా తీర్చగలుగుతారు. అలాగే జీవితాల్లో అంటే ఏదంటే మన జీవితం ఏమీ బాగోలేదు అనేవారు తప్పకుండా ప్రయత్నించండి, విశేషమైన ఫలితం వస్తుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి.
మొట్టమొదటిగా ఆదివారం నాడు, అంటే మీరు ఆదివారం రోజు ఒక కాపర్ గ్లాస్ కానీ, లోటా కానీ, లేదంటే మీరు చిన్న గిన్నె అయినా పర్వాలేదు తీసుకోండి. దానిలో నీరు తీసుకోండి. దానిలో ఆవాలు, ఇలా పొట్టు తీసిన ఆవాలు ఉంటాయి, పసుపు కలర్ ఆవాలు, తెల్లగా ఉంటాయి. ఈ ఆవాలు కొద్దిగా వేయండి ఇలా నీళ్ళలో. అలాగే ఒక బెల్లం ముక్క, కొద్దిగా చిన్న బెల్లం ముక్క ఇలా వేయండి. వేసి మీరు సూర్యుడికి ఎదురుగా నిలబడి అర్ఘ్యం ఇవ్వండి. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మీ నుదుటి కంటే ఎత్తుగా పెట్టి నీరుని సూర్యభగవాన్ని తలుచుకుంటూ, అంటే ఓం భాస్కరాయ నమః అని కానీ, ఓం ఆదిత్యాయ నమః అని కానీ, ఓం సూర్యాయ నమః అని కానీ మీరు ఏదో ఒక నామాన్ని అనుకుంటూ అర్ఘ్యం ఇవ్వండి. ఈ నీళ్ళని కింద పడకుండా ఏదైనా కింద డిప్ప కానీ, గిన్నె కానీ, బకెట్ కానీ పెట్టుకోండి. అలా డైరెక్ట్గా తులసి మొక్కలపై మాకండి. ఇది మీరు అర్ఘ్యం ఇస్తున్నారు కాబట్టి దీనిని మీరు ఉదయం సూర్యుడు అంటే ఉదయించే సమయం నుంచి మొదలుపెట్టి పది గంటల లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఇది చేయటం వల్ల మీకు కలిగే లాభం చెప్తాను, చాలా విశేషమైన లాభం ఉంటుంది. మీరు సూర్యదేవుడి యొక్క ప్రసన్నత లభించడమే కాకుండా పితృదేవతల యొక్క ప్రసన్నత కూడా లభిస్తుంది. పితృదేవతల కనుక జాతకరీత్యా మనకు అనుకూలంగా ఉంటే, అంటే వారి యొక్క చల్లని చూపు మన మీద ఉంటే, వారి ఆశీర్వాదం మన మీద ఉంటే, జీవితంలో ఎటువంటి ఆటంకాలు వచ్చినా దైవబలం చేత తొలగిపోతాయి. పితృదేవతల యొక్క ప్రసన్నత కంపల్సరీ కావాలి. అలాగే నిత్య జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలు, ఇబ్బందులు వాటి నుండి బయటపడతారు. అప్పుల బాధ నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు ఎవరైతే ఉంటారో వారికి ఖచ్చితంగా ఉద్యోగం లభిస్తుంది. అలాగే తెల్ల ఆవాలు, పసుపు కలర్ ఆవాలని పొట్టు తీసిన ఆవాల్లో విశేషమైన శక్తి ఉంటుంది. తంత్రంలో గొప్ప శక్తి కలిగిన పదార్థం ఇది. మీరు ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు ఆడవారు చేయకూడదు, ఇది గుర్తుంచుకోండి. మతము మేము చేయొచ్చా చాలామంది ఉంటారు. చేయగలిగితే నిర్భయంగా చేయండి. మేము మతంలో ఉన్నాము, మా వల్ల కాదనుకుంటే మీ ఇష్టం. ఇది మొదటిది. రెండో చెప్తాను, ఆదివారం నాడు మీరు వీలైనంత వరకు చిన్నపిల్లలకి పసుపు కలర్ చాక్లెట్లు కానీ, లేదంటే బెల్లం కానీ, మీకు ఇంట్లో అంటే మామూలుగా పసుపు కలర్లో ఉండే బెల్లం కానీ, పసుపు కలర్లో ఉండే లడ్డూలు కానీ, ఇలాంటివి అంటే పసుపు కలర్లో ఉండాలి, అలాంటివి మీరు పంచిపెట్టండి చిన్నపిల్లలకు. వాళ్ళకి పంచిపెడుతున్నప్పుడు పిల్లల్ని భగవత్ స్వరూపంగా చూడండి. చిన్నపిల్లలు దేవతా స్వరూపంగా భావించి వారికి పెట్టండి. మీ మనసులో ఏదైతే కోరిక ఉంటుందో ఆ కోరిక సూర్యభగవానుడు నెరవేరుస్తాడు.
ఇది మీరు ఒక ఐదు ఆదివారాలు ఐదు ఆదివారాలు చేయండి. ఆడవారైనా మగవారైనా సరే. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు, అది గుర్తుంచుకోండి. ఆ వారం ఆపండి, తర్వాత కంటిన్యూ చేసుకోండి. దీనివల్ల మీ జాతకంలో సూర్యదోషాలు ఉంటే తొలగిపోతాయి. అలాగే పితృదోషాలు అంటే పితృదోషాలు ఉండటం వల్ల వచ్చే నష్టాలు ఏదైతే ఉంటాయో వాటి ప్రభావం మీ మీద లేకుండా మీకు సమస్యల నుండి, ఇబ్బందుల నుండి మెల్లమెల్లగా బయటపడతారు. ఇది మీకు ప్రయత్నపూర్వకంగా చేయండి. అంటే మనం మొదటి ఉపాయమేమో గ్లాసు నీళ్ళల్లో ఇది చేయటం, రెండో ఉపాయం ఏంటంటే మీరు ఇది చేయటం. ఈ రెండింటిలో మీరు ఏదైనా ఒకటి కాకపోయినా ఒకటే చేయవచ్చు. మూడో ఉపాయం చెప్తాను. ఆదివారం రోజు కంపల్సరిగా ఒక డజన్ అరటిపళ్ళు తీసుకోండి. పసుపు కలర్ అరటిపళ్ళు, పసుపు కలర్ అరటిపళ్ళు ఒక డజన్ అరటిపళ్ళు తీసుకోండి. తీసుకుని మీరు ఏం చేస్తారంటే ఎవరికైనా సరే పేద ప్రజలకి, పేదవారికి దానంగా ఇవ్వండి. ఇలా ఇచ్చే ముందు మీరు సూర్య భగవాన్ని మనసు తలుచుకోండి. అంటే పసుపు కలర్లో ఉండే పళ్ళు ఇవ్వడం వల్ల ఒక డజన్ ఇవ్వండి, మంచిది, చాలా మంచిది. పేదవారికి ఇవ్వడం వల్ల వారు ఇది తీసుకుని వారి మనసులో మీ మీద ప్రేమ కలుగుతుంది, అంటే వారి దీవెన మీకుంటుంది. దానివల్ల సాక్షాత్తు సూర్యభగవానుడి యొక్క కృపా కటాక్షం మీ మీద ఉంటుంది. వారు వీటిని తినడం వల్ల వారికి మీ మీద అభిమానం కలుగుతుంది, మీకు అద్భుతమైన పుణ్యం కలుగుతుంది. ఇది మూడవది. ఇది ఎల్లో కలర్ పళ్ళు ఇవ్వాలి, పసుపు కలర్లో ఉన్నవే ఇవ్వాలి. నాలుగోది చెప్తాను. మీరు ఆదివారం రోజు మీ ఇంటిలో నీళ్ళల్లో పసుపు వేసి, అంటే ఇంటి తుడుస్తుంటారు కదా, ఇల్లు తుడుస్తుంటారు కదా, కొద్దిగా నీళ్ళు తీసుకొని పసుపు దాంట్లో వేసి మామూలుగా శుద్ధి కోసం మనం జల్లుతూ ఉంటాం. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, నీటిని జల్లండి. మీ ఇంటిలో ఉన్న నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి స్థిరంగా మీ ఇంట్లో ఉంటుంది. ధనానికి సంబంధించి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అవి మెల్లమెల్లగా తొలుగుతాయి. పూర్వం రోజుల్లో కంపల్సరిగా బయటికి వెళ్ళొచ్చినా సరే, ఎక్కడికైనా వెళ్ళొచ్చినా స్నానం చేసిన తర్వాత కూడా శుద్ధి చేసేవారు. ఇంటిని గోమూత్రంతోనూ పసుపు నీళ్ళతో శుద్ధి చేసేవారు. ఎందుకంటే ఆ దోషం లేకుండా ఉండడానికి సూర్యుడు బలపడతాడు. ఇది ఆదివారం నాడు చేయటం వల్ల విశేషమైన ఫలితం ఉంటుంది. ఐదో చెప్తాను. మీరు పసుపు కొమ్ములతో ఒక మాల తయారు చేయండి. పసుపు కొమ్ములతో మరి ఎన్ని ఎన్ని కట్టాలి గురువు గారు అనుమానం వస్తుంది. పదకొండు కట్టండి. సూర్యభగవానికి చూపించండి.
సూర్యభగవానుడికి ఉదయాన్నే సూర్యభగవానుడిని చూపించి నమస్కారం చేసుకొని మీరు మనసులో ఈ మాల మీ చేత్తో ఇలా పట్టుకొని మీ మనసులో సమస్యలు, కష్టాలు, నకారాత్మక శక్తి నుంచి వచ్చే ఇబ్బందులు, ధన సమస్యలు, కోర్టు కేసులు ఇలాంటి వాటి నుండి బయటపడాలి అంటే ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు ఎవరైనా సరే చేయొచ్చు. అలాగే మిమ్మల్ని శత్రువులు మాటి మాటికి ఇబ్బంది పెడుతూ ఉన్న ఇంటి పక్కన వారు కావచ్చు, ఎదుటి ఎదుటి వారు కావచ్చు, ఎవరైనా సరే మీరు ఇలా చేయటం వల్ల పసుపు కొమ్ములతో మాల చేసి సూర్యభగవానికి చూపించి ఎక్కడైనా మీ దగ్గరలో దేవాలయం ఉంటే, సూర్యభగవాన్ దేవాలయం ఉంటే ఆయనకి ఇవ్వవచ్చు. ఒకవేళ అవకాశం లేకపోతే మీరు ఈ మాలని ఈ మాలని భగవానుడికి చూపించి కాసేపు అలా ఎండలో ఉంచి తర్వాత తీసుకువెళ్ళి మీరు ఎక్కడైనా పారే నీళ్ళల్లో వదిలేయచ్చు. భగవాన్ని తలుచుకొని మనసు తలుచుకొని వదిలేయచ్చు. కాలువలో కానీ, నదిలో కానీ, చెరువు అలుగుల్లో కానీ వదిలేయచ్చు. మురికి కాలువలో మాత్రం వేయమాకండి. ఇది ఐదవది. ఆరో చెప్తాను. మీరు వీలైతే పసుపు కలర్ పువ్వులు, గన్నేరు పువ్వులు దొరుకుతాయి. పసుపు మన శివాలయాల్లోనూ మామూలు పార్కుల్లో పెంచుతూ ఉంటారు. పసుపు కలర్ గన్నేరు పువ్వులు చక్కగా మాల తయారు చేసి మీరు సూర్యభగవానుడికి చూపించి, లేదంటే మీ దగ్గర ఎక్కడైనా దేవాలయం ఉన్న నవగ్రహ దేవాలయాలు ఉంటే సూర్యుడు భగవానుడు ఉంటాడు కదా, ఆయనకి ఆ పసుపు కలర్ పువ్వులు, గన్నేరు పువ్వుల మాలని స్వామివారు చూపించండి. మీరు గనక ఆదివారం ఆదివారం కనుక సూర్యభగవానికి వేస్తూ ఉంటే స్వామివారి యొక్క ప్రసన్నత లభిస్తుంది. అలాగే దానివల్ల కలిగే లాభం ఏంటో తెలుసా? అద్భుతమైన అద్భుతమైన ధన ప్రాప్తి కలుగుతుంది. చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో మీ మనోసంకల్పం ఏదైతే ఉంటుందో అది నెరవేరడానికి బలం ఏర్పడుతుంది. మీరు పసుపు కలర్ పువ్వులతో ఆ రోజు శ్రీమన్నారాయణకి మాలగా వేసిన విశేషమైన ఫలితం ఉంటుంది. అంతకుముందు వీడియోలో కూడా నేను చాలా చిన్న చిన్న ఉపాయాలు చాలా చెప్పాను. మీరు ఈ ఆరు ఉపాయాల్లో ఏదైనా సరే ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందండి. మేము ఖర్చు పెట్టలేమనుకునేవారు పిల్లలకి ఆ పావలా చాక్లెట్, ఎల్లో కలర్ చాక్లెట్ ఇచ్చినా మీ జీవితాల్లో మార్పు తెచ్చుకోవచ్చు. మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఏది చేసినా నమ్మికతో విశ్వాసంతో ప్రయత్నించండి. నమ్మకం లేని వారు దీని జోలికి పొరపాటు కూడా రావద్దు, చూడవద్దు కూడా. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.